Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. కలియుగంలోనూ కొనసాగుతున్న పవిత్ర సంప్రదాయం చదలవాడ రఘునాయక స్వామి దేవాలయం. ధాన్యం కొనుగోలుపై మంత్రి రైతు నష్టానికి సాయం నాదెండ్ల మనోహర్. తిరుమలలో నిఘా నిద్రలో స్వామివారి గోపురంపై డ్రోన్ ఎగిరింది, భద్రత గాలిలో. రైతు భరోసా కేంద్రం ద్వారా ధాన్యం కొనుగోలు, తేమ ఎక్కువగానే ఉన్న ధాన్యంపై ప్రభుత్వ ఆలోచన. మదనపల్లిలో చిరుతపులి ఉచ్చులో అధికారులు సమర్థమైన చర్యలు తీసుకోలేకపోయారు.
ప్రకటనలు.
త్వరలో మీ సుధాకర్ టీవీలో వాస్తు జ్యోతిష్యం ఎవరని అనుకుంటున్నారా? ప్రతిరోజు వాస్తు గురించి శ్రీ అప్పాజోస్యుల కృష్ణ శాస్త్రి సిద్ధాంతి గారి కుమారుడు సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు ప్రతిరోజు సుధాకర్ టీవీలో వాస్తు గురించి చెప్తున్నారు. చూడండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి.
ప్రకటనల అనంతరం.
ప్రకాశం జిల్లా చదలవాడ గ్రామంలో శ్రీమన్నారాయణ రఘునాయక స్వామి దేవాలయంలో ఒక అద్భుత సాంప్రదాయానికి కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఇక్కడ జరిగే శ్రీ సీతారాముల కళ్యాణం ఓ అద్భుతమైన విశేషాన్ని కలిగి ఉంది. కళ్యాణానికి ముందు గరుత్మంతుడు దర్శనమిస్తేనే తలంబ్రాలు వేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇదే ఆనవాయితీ. గరుత్మంతుడి దర్శనం తర్వాతే కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతాయి. భక్తులు అశ్రునయనాలతో ఆ దృశ్యాన్ని తిలకిస్తారు. ఇది ఇప్పుడు కలియుగంలోనూ మన సంస్కృతి గొప్పదనాన్ని చాటుతుంది. సాంప్రదాయం, భక్తి, విశ్వాసం ఈ మూడు కలిసి ఇలా గొప్ప ఆదర్శాన్ని నెలకొల్పుతున్నాయి. చదలవాడ గ్రామంలో ఇదే మన భారతీయ ధర్మ పరంపర శాశ్వత వైభవం. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుంది తంతు.
జై శ్రీరామ్. చూడండి, ఇప్పుడు మనం అసలు.
ధాన్యం కొనుగోలుపై మంత్రి నాదెండ్ల మనోహర్ గొల్లపూడి, రాయనపాడు, పైడూరుపాడు ధాన్యం కొనుగోలు కేంద్రాలను స్వయంగా పరిశీలించారు. రైతులకు న్యాయం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. రైతు కష్టపడి పండించిన ధాన్యానికి నష్టం కలిగితే చూస్తూ ఊరుకోమన్నారు మంత్రి. నిబంధనలు పాటించని మిల్లులను డీట్యాగ్ చేస్తామని, అవసరమైతే ఇతర జిల్లాల మిల్లుల మిల్లులతో ధాన్యం సేకరిస్తామని తెలిపారు. అంతేకాదు, ఉల్లంఘనలపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతుకు భరోసా కల్పించేలా కూటమి ప్రభుత్వం ప్రతిష్ట చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు.
తిరుమల శ్రీవారి ఆలయంపై ఉన్న ఉన్న పవిత్ర క్షేత్రం భక్తుల విశ్వాసానికి ప్రతీక. కానీ అక్కడే నిద్రపోతున్న నిఘా వ్యవస్థపై ఇప్పుడు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రెండు వేలకు పైగా నిఘా కెమెరాలు ఉండే తిరుమలలో భద్రతా వ్యవస్థ మాత్రం శూన్యంగా మారిందా? విజిలెన్స్ విభాగం ఏదీ పట్టనట్టు వ్యవహరిస్తుందా? తాజాగా ఓ యూట్యూబరు డ్రోన్తో కొండపైకి చేరి సంకీర్తన మండపం వద్ద దర్జాగా కూర్చొని వీడియోలు తీసిన ఘటన కలకలం రేపుతుంది. ఆలయం మాడావీధులు అఖిలాండం వరకు డ్రోన్ ఎగిరిన పన్నెండు నిమిషాల అనంతరం మాత్రమే గుర్తించారంటే భద్రతా లోపాలు ఏ స్థాయిలో ఉన్నాయో చెప్పక్కర్లేదు. ఏదైనా ఘోరం జరిగి ఉంటే అని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మొన్న ఎగ్ బిర్యానీ ఘటన, నిన్న మద్యం హల్చల్లు, ఇప్పుడు డ్రోన్ ఎగరవేత. వందల ఏళ్ల సాంప్రదాయాన్ని భద్రతను తేలిగ్గా తీసుకుంటున్నారా అధికార యంత్రాంగం? తనిఖీల మాటలకే పరిమితం. కంట్రోల్ రూమ్ పనిచేస్తుందా లేదా? భక్తుల భద్రతపై తిరుమల తిరుపతి దేవస్థానం మరోసారి ఆలోచించాల్సిన సమయం ఇది. కొన్ని సంఘటనలు జరిగినా అంతకుముందు విమానం కూడా గోపురంపై ఎగిరి పట్టించి పట్టించుకున్నట్లు ఉన్న నిఘా వ్యవస్థ. తూర్పుగోదావరి జిల్లాలోని ఎర్నగూడెం గ్రామంలో రైతులు అధిక తేమతో ధాన్యం పంట పండించి ఆరపోస్తున్నప్పటికీ అనుకోని సమస్యలతోటి అల్లాడిపోతున్నారు. అల్పపీడన ప్రభావం వలన ధాన్యంలో తేమ శాతం ఎక్కువగా ఉండడంతో పంట ముద్ద ముద్దగా మారి దళారుల చేతుల్లో దారి తప్పే పరిస్థితి ఏర్పడింది. ఈ విషయంలో రైతులు ప్రభుత్వం నుంచి సహాయం కోరుతున్నారు. వారు రైతు భరోసా కేంద్రం ద్వారా తేమ శాతం ఎక్కువగానే ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయాలి అంటూ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. లేకపోతే మార్కెట్లో దళారుల చేతుల్లో ధాన్యం దొరకకుండా ఉండదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఎర్నగూడెం గ్రామంలోని మండల వ్యవసాయ శాఖ అధికారి విజయ్ స్పందించారు. ఆయన తెలిపారు, ఈ విషయం ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం, మిల్లర్లతో చర్చలు జరిపి సమస్య త్వరగా పరిష్కరించడానికి కృషి చేస్తామని అన్నారు.
వాతావరణం బట్టి ఇక్కడ పది రోజులు బట్టి ధాన్యం కోసుకొచ్చి మిషన్ ద్వారా రోడ్డు మీద పట్టుకొచ్చి పోసి ధాన్యం మామూలుగా ఆరుదలకని చెప్పి పెట్టామండి. అయితే ఈ ఆరుదల పైన వాతావరణం డైలీ వాన కురవడం గురించి చాలా భయంకరంగా ఉంటుంది మాకు. మామూలుగా దళారులు అయితే వెయ్యికి పదకొండు వందలకు అడుగుతున్నారండి. ఆ ఆ రేటుకి ఇస్తే కనుక మాకు పొరపాటున కూడా గిట్టుబాటు కాదండి. కాబట్టి ప్రభుత్వం దీన్ని పాల్గొని ఏమైనా సరే మాకు తగిన రేటు వచ్చేలాగా చేయవలసిందిగా కోరుతున్నామండి. దీనికి కనీసం గవర్నమెంట్ లెక్క ప్రకారంగా లెస్ ఏమన్నా ఉంటే తీసుకుని మాకు నష్టం జరగకోకుండా దానికి సంబంధించి న్యాయం జరిగేలాగా మమ్మల్ని కాపాడవలసిందిగా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నామండి.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలోని పొన్నేటిపాలెం ప్రాంతంలో వేటగాళ్ల ఉచ్చులో చిక్కున్న చిరుతపులి పరిస్థితి విషమంగా మారింది. ఉదయం పదిన్నర గంటల నుండి చిరుతపులి చలనం లేకుండా పడి ఉండదాన్ని గుర్తించిన స్థానికులు ఆందోళనకు గురయ్యారు. తమ ప్రయత్నాల ద్వారా చిరుతపులిని కాపాడేందుకు అధికారులు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. జిల్లా స్థాయి అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నప్పటికీ చిరుతపులిని బంధించే సరైన సామాగ్రి అందుబాటులో లేకపోవడం, మత్తు ఇచ్చే గన్ను మాత్రమే ఉండడం, అది కూడా పనిచేయకపోవడంపై ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే గంటసేపు చలనం లేకుండా ఉన్న చిరుతపులి పరిస్థితి చనిపోయి ఉందని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. జూ అధికారుల వద్ద పులిని పట్టుకునే సామాగ్రి కూడా లేకపోవడం శోచనీయం. ఇది చనిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత ప్రమాదం జరిగేది. ప్రజలను కాపాడడానికి ప్రభుత్వం ఉన్నదా అనే సంశయం ప్రజల్లో వ్యక్తం అవుతున్నది. ఏం జరుగుతుందో వేచి చూడాలి.
Wire cutter I'll arrange, sir. No problem. You please come. Wire cutter I'll arrange.